భారతదేశంలో రోజురోజుకి కార్ల ఉపయోగం ఎక్కువైపోతుంది. మధ్యతరగతి ప్రజలు ఆదాయాలు పెరగడంతో కార్ల వైపు మొగ్గు చూపుతున్నారు. అందుబాటు ధరలతో పాటు మంచి మైలేజ్, మెరుగైన ఇంజిన్ వంటి అనేక ఫీచర్స్ను చూసి కార్లను కొనుగోలు చేస్తున్నారట. ఇక కార్ల గురించి మనలో చాలా మందికి తెలియని ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. నగర జీవితం నరకప్రాయంగా మారిందంట. ఇక విపరీతమైన కాలుష్యం, చిన్న వర్షం పడితే ట్రాఫిక్ జామ్, ఒక చోట నుంచి మరో చోటుకు వెళ్ళాలంటే దూరంతో సంబంధం లేకుండా పెరిగిపోతున్న ప్రయాణ సమయం, వీటన్నింటి కారణంగా కాస్త పెద్ద పిల్లలున్న ప్రతి ఉన్నత మధ్యతరగతి కుటుంబానికి కారు తప్పనిసరి అయిపోతుంది. ఇక పిల్లలు పెద్దవాళ్ళయ్యే వరకు ద్విచక్ర వాహనం మీదే తీసుకెళ్లిపోయే తల్లిదండ్రులు వాళ్ళు కాస్త పెద్దయిన తర్వాత మాత్రం సంశయిస్తున్నారు. పిల్లలు కూడా ససేమీరా అంటున్నారు. దాంతో చిన్నదో పెద్దదో స్తోమతను బట్టి అవసరమైతే దానికి మించి కూడా కార్లు కొంటున్నారు. సిటీలో వర్షం పడుతుందంటే ట్రాఫిక్ జామ్లో నిలబడటం నరకం. పోనీ ఎండగా ఉందనుకున్నా ఆ ఎండకు తోడు ఆటోలు, ఇతర వాహనాల నుంచి వచ్చే పొగను భరించడం కూడా కష్టమే. వీటన్నింటి నుంచి కాసింత ఊరట కావాలంటే కారులో కూర్చోవడం ఒక్కటే మార్గం. అందుకే కార్ల కొనుగోళ్లు పెరుగుతున్నాయి. ప్రపంచం రోజురోజుకి ముందుకు సాగుతూ అభివృద్ధి చెందుతుంది. అంటే దానికి కారణం టెక్నాలజీ. నూనె దీపం దగ్గర నుండి ట్యూబ్లైట్ దాకా, టెలిఫోన్ నుండి స్మార్ట్ ఫోన్ దాకా అంతా ఇలా జరిగిందే. ఇక చిన్న చిన్న ఆవిష్కరణలే పెను మార్పులు తీసుకువస్తాయి. ఈ రోజున ప్రపంచంలో కష్టతరమైన పనులు అన్నీ కూడా మెషిన్ల సహాయంతో సులువైపోయాయి. అన్ని రంగాల్లోనూ టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది. ఎంతో ఉపయోగకరమైన అంశాలని కూడా చిన్నవిగా ఉండటం వలన మనం గమనించం, కానీ వాటిలో ఎంతో గొప్ప నైపుణ్యం దాగి ఉంటుందంట. సరిగ్గా అలాంటిదే కార్ విండోస్ పై ఉపయోగించిన టెక్నాలజీ కూడా. సామాన్యంగా కార్ విండోస్ పై వైపర్ బ్లేడ్స్ ఉంటాయి. వర్షం పడే సమయంలో ఇవి బాగా ఉపయోగపడతాయి. వర్షం నీరు పడి ఎదురుగా వస్తున్నవి కనపడని సమయంలో ఇవి నీటిని క్లీన్ చేస్తూ చూసే వ్యూని స్పష్టంగా కనపడేలా చేస్తాయి. దాని తర్వాత దీనికి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏంటంటే విండ్ షీల్డ్ లైన్స్. మీరు ఈ సన్నని లైన్స్ని కారు వెనుక విండోస్ మీద గమనించి ఉంటారు. కానీ అవి ఎందుకు ఉంటాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? షో కోసం అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే.
విండోస్ మీద ఉండే ఈ లైన్స్ని డీఫాగర్స్ అని అంటారు. ఇవి ఎలక్ట్రికల్ లైన్స్. వీటి గుండా కరెంటు ప్రవహిస్తుందంట. దాని వలన విండో గ్లాస్ వేడెక్కుతుంది. దాంతో విండో మీద చేరిన తేమ, మంచు తొలగిపోయి స్పష్టమైన వ్యూ వస్తుందంట. బా భలే ఉంది కదూ. అలాగే కారులోని ఈ చిన్న విషయం వద్ద టెక్నాలజీగా అనిపించకపోవచ్చు, కానీ అవి ప్రయాణికులకు భద్రత మరియు సౌకర్యానికి వీలుగా ఉంటాయి. ఈసారి మీరు లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు ఆ లైన్స్ పనితనాన్ని జాగ్రత్తగా గమనించండి. ఏమైనా కార్ల తయారీ సంస్థలు ఇలాంటి చిన్న విషయాలపై శ్రద్ధ చూపిస్తుందంటే మెచ్చుకోదగ్గ విషయమే కదా. ఎయిర్ బ్యాగులు. ఏబిఎస్ లాగే కారుకి రేర్ వ్యూ మిర్రర్ అద్దాలు కీలకమే. వెనక వచ్చే వాహనాలు, వ్యక్తుల్ని ఇందులో చూడొచ్చు. వీటి నిర్వహణ సరిగ్గా ఉంటే 5% ప్రమాదాలను అరికట్టవచ్చు అంటారు నిపుణులు. అయితే డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వెంటనే చేయాల్సిన మొదటి పని కారు వెనక భాగం పూర్తిగా కనిపించేలా అద్దాన్ని సవరించుకోవడం. అతి సులభమైన చిట్కా ఏంటంటే లోపల ఉండే మధ్య రేయర్ వ్యూ మిర్రర్ నుంచి చూస్తే కారు వెనక విండ్ స్క్రీన్ మొత్తం స్పష్టంగా కనిపించగలగాలి. తల కదపకుండా కేవలం కళ్ళతో చూసినా ఆ స్పష్టత తెలియాలి. అద్దాల్ని సర్దుబాటు చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వాటిపై మరకలు, గీతలు పడకుండా చూసుకోవాలి. అవి అస్పష్టంగా ఉంటే వెనక వచ్చే వాహనాలు సరిగ్గా కనిపించకుండా ప్రమాదాలకు కారణమవుతాయంట. ఇక కారుకి ఇరువైపులా ఉండే అద్దాల్లో కుడివైపున ఉండే అద్దంలో వెనకాల ఉన్న రహదారి మొత్తం కనిపించేలా అడ్జస్ట్ చేసుకోవాలి. అది తలను అటు ఇటు కదపకుండానే. ఎడమవైపు ORVMకి ఇలాగే చేయాలి. రెండిట్లో ఏది చెడిపోయినా వెంటనే బాగు చేయించాలంట. బ్లైండ్ స్పాట్ మిర్రర్ పేరుతో చిన్న పరిమాణంలో ఉండే అద్దాలు మార్కెట్లో దొరుకుతాయి. రేర్ వ్యూ అద్దాలపైనే ఒక మూలన వీటిని అతికించవచ్చు. ప్రమాదకర మలుపులు, ఎత్తు పల్లాల్ని ఇవి తేలిగ్గా గుర్తిస్తాయి. తక్కువ ధరలోనే లభ్యమవుతాయంట. అద్దాలే కదా అని లైట్ తీసుకోకండి. వీటి వలన 5% ప్రమాదాలను అరికట్టవచ్చని గుర్తుంచుకోండి.